బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. ఆవు మాత్రం హెవీ సైజులో ఉంది, మంచి బ్రీడు దాని తగ్గట్టు ఉంది. ప్రజెంట్గా వచ్చేసి 6 పళ్ళతో ఉంది తరపు అయితే. మనకు ఎంత లేదన్నా తక్కువలో తక్కువ మెయింటెనెన్స్ తక్కువ 10 లీటర్లకు తక్కువ అయితే ఇవ్వదు. 100% మనకు 10 లీటర్ల మీద కెపాసిటీ ఉంటుంది ఆవుది. మనకు రైతు అయితే 12 లీటర్ల మీద చెప్పిండు పూటకు వచ్చేసి. మనకు వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్నాయి, ఆవు అంత కండిషన్తో ఉంది. మంచిగా మనకు తిరిగి మేసే రకమే ఆవు కూడా. 4 సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఈ పొద్దుగంతా కూడా మనకు ఒక 1 వీక్ పడుతుంది. 1 వీక్ లోపల మనకి పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది. ఏజ్ తక్కువ కాబట్టి మనకు ముందర కూడా పనికొచ్చే రకమే, మంచి బ్రీడ్తో ఉంది కాబట్టి తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేవు. అంత ముడుతుంది. మనకు ఒక 1 వీక్ పట్టినా కానీ 1 వీక్ లోపల ఆవు మాత్రం సూపర్ అవుతుంది. చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పూటకు 10 లీటర్ల మీద పిండుకోవాలనుకున్న వాళ్ళు పక్కా తీసుకోవచ్చు, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా. 4 సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. 6 పళ్ళతో ఉంది కాబట్టి టెన్షన్ లేదు, మనకు ముందర కూడా పనికొస్తుంది ఆవు. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్లో ఉండి అక్కడక్కడ వైట్ ప్యాచెస్తో ఉంది. ప్రజెంట్గా వచ్చేసి ఈ తరపు వచ్చేసి 6 పళ్ళతో ఉంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. 4 సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మంచి క్వాలిటీ తరపు, యాక్టివ్గా ఉంది తరపు కూడా. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకి ఈజీగా 9-10 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది, మనకు దాని తగ్గట్టు బ్రీడ్ కూడా ఉంది కాబట్టి ఎట్లాంటి టెన్షన్ లేకుండా పాలు కూడా మంచిగా వెళ్ళే రకమే. మంచి తరపు ఎవరికి కావాలనుకున్నా కనుక చూడండి, మంచి క్వాలిటీ తరపు. ఈ ఆవు వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న జెర్సీ ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. మనకు డెలివరీ అవ్వడానికి ఒక 1 వీక్ టైం పడినా కానీ ఆవు కూడా మంచి పొదుగు చేస్తుంది. 1 వీక్ లోపల మనకి పొద్దుగంతా కూడా నిండు వస్తుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకి ఈజీగా పూటకు ఒక ఆవు దగ్గర 8 నుంచి 9 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే 10 వరకు కూడా ఇవ్వచ్చు. ఆవు ఆ సైజులో ఉంది, మంచి బ్రీడ్ ఉంది కాబట్టి 4 సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
కంప్లీట్ రెడ్ కలర్లో ఉండి అక్కడక్కడ వైట్ ప్యాచెస్తో ఉన్న ఆవు ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ అవ్వలేదు. ఈ ఆవు వచ్చేసి జెర్సీలో క్రాస్ ఉంటుంది. రెడ్ అండ్ వైట్ ప్యాచెస్తో హెచ్ఎఫ్ మిక్స్ అయింది కాబట్టి ఆవు ప్రజెంట్కి వచ్చేసి డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక ఈ రోజుతో మూడో రోజు. ప్రజెంట్ వచ్చేసి జున్ను పాలు అయితే దాదాపు ఒక 7 నుంచి 8 లీటర్ల వరకు ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకి 10 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మంచి క్వాలిటీ జెర్సీ బ్రీడు. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. పూటకి 10 లీటర్లు ఈజీగా ఇవ్వగలుగుతుంది మనకు, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు హైటు, వెడల్పు, పొడవు కూడా బాగుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. మంచి క్వాలిటీ జెర్సీ. అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. బయట తిరిగి తిప్పి మేపే రైతులకైతే మనకి ఈజీగా సూట్ అవుతాయి ఇట్లాంటివి. ఎట్లాంటి వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు అయితే ఏముండవు. లాత తరపు చూడండి ఎవరికైనా అవసరం ఉంటే కనుక. కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న అక్కడక్కడ వైట్ ప్యాచెస్తో ఉన్నాయి. జెర్సీ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. ఇది డెలివరీ అవ్వడానికి మేబీ ఒక 1 వీక్ టైం పడుతుంది. 1 వీక్ లోపల కూడా మంచిగా పొదుగు వస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు 1 వీక్ లోపల ఈ పొదుగంతా కూడా నిండా మడత వస్తుంది. మనకు ఆవు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే, డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకి 6 నుంచి 7 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. మనకు ఆవు కూడా మంచిగా బయట తిరిగి మేసే రకమే. వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్నాయి ఆవు దగ్గర.
ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ బ్లాక్ కలర్లో ఉండి పొదుగు దగ్గర వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ కానీ ఒక 1 వీక్ టైం ఉంటుంది. మనకు 1 వీక్ టైం పట్టినా సరే కానీ ఆవు మంచిగా తయారవుతుంది. ఆవు ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మనకు 1 వీక్ లోపల పొద్దుగంతా కూడా ఇంకా నిండి వచ్చేస్తుంది. మనకు ఆవు దగ్గర మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకు ఒక 7-8 లీటర్ వరకు ఈజీగా వెళ్ళగలుగుతుంది. మనకి హెచ్ఎఫ్ క్రాస్ కాబట్టి తక్కువలో తక్కువ 6 నుంచి 7 లీటర్లు అయినా వెళ్ళొచ్చు ఈజీగా. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది కాబట్టి బయట కూడా తిరిగి మేసే రకమే. మనకు ఎండకి వానకు కూడా తట్టుకొని తిరిగి మేసే రకమే, ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. క్వాలిటీ కూడా ఆవు బాగుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి దాదాపు ఈ రోజుతో ఒక 6 రోజులు అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి అయితే జున్ను పాలు అయితే అయిపోయినాయి, తెల్ల పాలు అయితే పడుతున్నాయి. ప్రజెంట్గా 6.5-7 లీటర్ల వరకు అయితే వెళ్తున్నాయి పాలు అయితే ఈజీగా. మనకి మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక పూటకి ఈజీగా ఒక 8 లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. మనకు ఆవు తినడం తాగడం కూడా బాగుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా, వాతావరణంకి సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్నాయి. ప్రశాంతంగా నిలబడి తిరిగి మేసే రకమే ఆవు కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది. మేబీ డెలివరీ కానీ ఒక 1 వీక్ లోపలనే ఉంటుంది. మనకు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే మనకి ఈజీగా పూటకి ఒక కనీసమైన ఒక 5 నుంచి 6 లీటర్ల మీద ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా అంత సైజులోనే ఉంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే 6 లీటర్ల మీద ఇంకా ఎలా అల్కా వెళ్ళగలుగుతుంది. ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, తన్నడం పడడం లాంటి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా బయట తిరిగి మేసే రకమే. వాతావరణానికి సంబంధించి యావు వచ్చేసి కంప్లీట్ బ్లాక్ కలర్లో ఉన్న జెర్సీ, అది హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానీ రెడీగా ఉంది.
మనకు డెలివరీ అవ్వడానికి ఒక 1 వీక్ టైం పడుతుంది. 1 వీక్ లోపల కూడా పొద్దుగంతా కూడా నిండి వస్తుంది మనకు. మనకు ఆవు డెలివరీ అయిన తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకి ఈజీగా పూటకు ఒక 7 నుంచి 8 లీటర్లు వెళ్ళొచ్చు. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మనకు మెయింటెనెన్స్ ఎంత తక్కువ ఉన్నా సరే కానీ ఆవు బ్రీడ్ ఉంది కాబట్టి బయట తిరిగి మేస్తుంది కాబట్టి మనకు తక్కువలో తక్కువ 6 లీటర్లు అయినా సరే వెళ్తుంది. ఆవు రకం ఉంది. బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు 3 రోజులు అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి అయితే జున్నుపాలు అయితే నడుస్తున్నాయి. దాదాపు పూటకు ఒక 5.5 నుంచి 6 వరకు అయితే ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈజీగా మనకు ఒక తెల్లపాలు పడితే మనకు 7 నుంచి 8 లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. మన షెడ్ దగ్గర వచ్చేసి వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్ ఉంటాయి. 9700280190. Please subscribe for more. Thank you.